నమస్తే. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసిండ్రు. చాలా భావోద్వేగంతో, బాధతోటి, ఎవడు జర్నలిస్టో అర్థమైతలేదు, ఎవడు క్రిమినలో అర్థమైతలేదు, ఎవడు ఏది పడితే అది రాసుకుంటా వెళ్ళిపోతున్నాడు, ఏది పడితే అది చేసేస్తున్నాడు అని చెప్పి సారు మాట్లాడిండు. ఇక సారు కూడా చాలా సీరియస్ అయిపోయింది. ఇంత సీరియస్ అవడం ముఖ్యమంత్రి గారిని ఎప్పుడు చూడలేదు. ఇక ఏదో ముఖ్యమంత్రి పదవిలో ఉన్నా అని చెప్పి చూస్తున్నా కానీ లేకపోతే నాకు కూడా రక్తం మరుగుతుంది, గుడ్డలు ఎడదీసి రోడ్ల మీద కొడతా అని చెప్పేసి సారు మరి ఎందుకంత భావోద్వేగంగా మాట్లాడిండు అని అంటే, గతంలో ఈ మధ్యనే ఈ మధ్య కాలంలోనే ఒక వీడియోని ఒక ఛానల్ వాళ్ళు ఆ టెలికాస్ట్ చేసిండ్రు. సో ఒక అతను దాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. ఆ వీడియోలో చెప్పకూడనటువంటి మాటలు రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీలో మహిళల్ని కూడా ఉద్దేశించి సో ఇవన్నీ మాట్లాడిండు. ఇవన్నీ మా అది కరెక్ట్ కాదని మనం కూడా చెప్తా ఉన్నాం. ఆ రోజున మనం చేసినటువంటి వీడియోలో కూడా కరెక్ట్ కాదు, బాజాప్తా దీన్ని ఖండిస్తా ఉన్నాం, మహిళలని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు, రాజకీయాల్లోకి మహిళల్ని రాకూడదు అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పినాం, బాజాప్తా దాన్ని ఖండించినాం. కానీ కొద్దిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలే కొంత చాలా ఇదిగా అనిపించినాయి. సార్ మరి ఎవరు దీన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు? బూతులు మాట్లాడే విషయం కానీ, లేకపోతే అప్పుడు ఎవరు మాట్లాడిండ్రు, అప్పుడు ఎట్లా మాట్లాడిండ్రు నాయకులు, ఇప్పుడు ఎట్లా మాట్లాడిండ్రు? మరి రేవంత్ రెడ్డి గారు ఇంత జ్ఞానోదయం లాగా అసలు అలాంటివి ఏవి మాట్లాడకూడదు, నిజంగా మనుషులేనా అని. సో ఇవన్నీ మరి జర్నలిస్ట్ కి డెఫినేషన్ చెప్పండి అని చెప్పి సారు అనేక రకాలుగా మాట్లాడిండు. ఒకసారి సారు ఏం మాట్లాడిండు, గతంలో కూడా ఏం మాట్లాడిండు, మరి ఈ ఈ విషయాల గురించే గతంలో ఏం మాట్లాడిండు? ఎందుకంటే మనం అధికారంలో లేనప్పుడు ఒకలాగా, మనం అధికారంలోకి రావడం కోసం ఒకలాగా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ప్రశ్నించేటటువంటి జర్నలిస్ట్ ఎప్పుడైనా ప్రశ్నిస్తాడు, బాజాప్తా ప్రజల పక్షాన పోరాడతాడు. సో ఇవాళ వచ్చిర్రు, ఎవరు పడితే వాళ్ళు వచ్చిర్రు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. సో అది కరెక్ట్ కాదు, అవే కరెక్ట్ కానే కాదని చెప్తా ఉన్నాం. మాట్లాడేదానికి, విమర్శించేదానికి, వేలెత్తి చూపేదానికి ఓ లిమిట్ ఉంటది. ముఖ్యమంత్రిలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఎలా మాట్లాడాలి, ప్రభుత్వ పెద్దల్ని ఎలా మాట్లాడాలి, ఎలా క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేయడం అనేది భారత రాజ్యాంగంలోనే ఉంది. భారత రాజ్యాంగంలో ఖచ్చితంగా ఉన్నది, మాట్లాడొచ్చు, ఎవరు ఏమనుకుంటున్నారు అనేది దాన్ని ఒక పద్ధతిగా చెప్పొచ్చు, అంతేగాని బూతులతోటి అట్లా ఇట్లా కాదు. మరి రాజకీయ నాయకులు ప్రధానంగా జర్నలిస్టుల గురించి చెప్తున్నారు కదా సారు, మరి రాజకీయ నాయకులు మాట్లాడొచ్చా? ఏది పడుతుంది? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఏది పడితే అది మాట్లాడొచ్చా? అధికారం రాకముందు ఒకలాగా, వచ్చిన తర్వాత ఒకలాగా మాట్లాడొచ్చా అని చెప్పి ఇలా సీదా మరి రేవంత్ రెడ్డి సార్నే మేము అడుగుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి సార్నే మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. డెఫినేషన్ ఏంటో మీరే చెప్పండి, ఏం మాట్లాడాలో మీరే చెప్పండి, ఏం పెట్టండి. ఎవరు జర్నలిస్టులో ఓ ఆరు నెలలు క్లాసులు పెట్టండి సార్. ఓ ఆరు నెలలు క్లాసులు పెట్టి వారానికి ఒకసారి రెండు సార్లు క్లాసులు పెట్టి ఆరు నెలలు సుదీర్ఘ పాలన పెట్టి తర్వాత మీరు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి. చిన్న సర్టిఫికెట్ ఇచ్చి ఇగో వీళ్ళు జర్నలిస్టులను అది చేయాలి కదా ప్రభుత్వం. మరి అవి చేయండి అని అంటే మాత్రానికి ప్రభుత్వం అవి చేస్తలేవు. సో సార్ మరి ఇప్పుడు కరెక్ట్ ముచ్చటికే వచ్చిండు, ముచ్చటికే వచ్చిండు కాబట్టి మరి ఎట్లా రాజకీయ నాయకులు ఏదో పడితే అది మాట్లాడితే కుదురుతుందా అని చెప్పేసి కూడా మనం అడుగుతా ఉన్నాం. సార్ మాట్లాడిందే ఒకసారి చూద్దాం. సార్ ఏం మాట్లాడిండు, ఎంత ఆవేశంగా ఎంత భావోద్వేగంగా తనలో ఉన్న బాధ ఉన్నది. సో ఆ బాధను మాట్లాడిండు, వ్యక్తపరిచిండు, మంచిదే, చూపించాల. చూడండి,
ఎవరు జర్నలిస్ట్ అని నేను అడగదలుచుకున్న అధ్యక్ష, జర్నలిస్టులని వేదిక మీద నుంచి ఐఎన్పిఆర్ లేకపోతే డిఏవిపి ఆమోదించిన పత్రికలు, ప్రసార సాధనాలు, వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్న వాళ్ళు జర్నలిస్టులా? ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని
ఎవడో ఒకడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబులు ఉండబట్టే ఇవాళ సారు అధికారంలోకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయిండు. ఇలా ఆ ట్యూబులు ఉన్నట్టే గొట్టంగాళ్ళు ఏది పెడితే ఆ గొట్టం పెట్టుకొని, ఏ ట్యూబ్ పెడితే ఆ ట్యూబ్ పెట్టుకొని, మరి ఆయాలు ఎందుకు అనలేదు సార్? ఆయాల ఎందుకు కవితక్కని తైతక్క అని చెప్పి, కల్వకుంట్ల కవితని తైతక్క అని చెప్పి, లేకపోతేనేమో కేటీఆర్ని డ్రామారావు అని చెప్పి, హరీష్ రావుని ఇంకొక పేరు పెట్టి, సో ఇవన్నీ మాట్లాడింది కదా బాతాల పోషెట్ అని చెప్పి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పినప్పుడు, ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నప్పుడు మరి ఆ రోజు ఎందుకు మీరు ఖండించలేదు అని అడుగుతా ఉన్నాం. ఆ రోజు మీరు ఖండించి ఉంటే ఇట్లా మాట్లాడడం ఈ భాష కరెక్ట్ కాదు అని చెప్తే ఇక్కడ దాకా వచ్చేది కాదు ఇది. ఆ రోజు కూడా వాళ్ళు ఉన్నారు కదా ప్రభుత్వంలో, ఆ రోజు వాళ్ళు పెద్దలుగా ఉన్నారు, ఇలా మీరు పెద్దలుగా ఉన్నారు. ఆ ట్యూబులు ఈ ట్యూబులు అంటే ఆ ట్యూబులు లేకపోతే ఏవేవైతే ఇప్పుడు మీరు ఐఎన్పిఆర్ ఛానల్స్ అని చెప్పి పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ ఏం మాట్లాడతలేవు, ప్రజలకి ఏం చెప్తలేవు. ఆ రోజు కేసీఆర్ ఇదే మా ఛానల్ ప్రశ్నించింది, ఇగో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండు, ఫెయిల్ అయిపోయిండు. మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పిండు, దళితులకి ఇయ్యలేదు. ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు, దళితుని చేయలేదు. అనేక రకమైనటువంటి కొన్ని కొన్ని పథకాలలో కేసీఆర్ ఫెయిల్ అయిపోయిండు అనేది ఇగో ఖచ్చితంగా ఈ గొట్టాలే మాట్లాడినాయి ఆ రోజు. ఈ గొట్టాలే మాట్లాడి నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే పెద్ద పెద్ద ఛానల్స్ ఏం మాట్లాడలేదండి. ఆయాల ఏం మాట్లాడలేదు, ఇవాళ ఏం మాట్లాడతలేవు. యూట్యూబ్ గొట్టాలే నిజాల్ని తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. రైట్, రేవంత్ రెడ్డి గారికి ఆ ఎన్నో ఎన్నో ఛానల్స్ ఎన్నో ఛానల్స్ రేవంత్ రెడ్డి గారి గురించి ప్రజల కోసం పనిచే పనిచేసినాయి. సో ఆయన సారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిండు. ఆయాల గొట్టాలు పనిచేయబట్టే ఇవాళ ముఖ్యమంత్రి అయిండు.
రాజ్యంగా అధ్యక్ష, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంత వాళ్ళు నేను అడుగుతున్న ట్విట్టర్లో పెట్టినో అరెస్ట్ కానీ
మరి మంత్రి కొండా సురేఖ గారు ఎవరండి? సార్ క్యాబినెట్ లో మంత్రే కదా, సార్ క్యాబినెట్ లో మంత్రే కదా. సమంత ఆడబిడ్డ కదా, సమంత కూడా ఆడబిడ్డే కదా, రకుల్ ప్రీత్ సింగ్ ఆడబిడ్డ ఆడబిడ్డ కదా. సో మరి ఎందుకు మరి ఆయాలు ఎందుకు సార్ ఖండించలేదు దీన్ని? అమ్మ తల్లి కొండా సురేఖ, నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదమ్మా, దాంట్లో మహిళలు ఉన్నారు, మనదొక నేషనల్ పార్టీ, మనం ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదమ్మా అని చెప్పి మరి ఆయాల సార్ ఎందుకు ఖండించలేదు అంటే మన దాకా వస్తేనే బాధ అర్థమవుతుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, అలాంటి వ్యాఖ్యలు మీ మంత్రులు చేసినప్పుడు మీరు ఖండించాలి కదా అని అడుగుతా ఉన్నాం. మీరు ఖండించకుండా ఇవాళ మీ దాకా వచ్చేసరికి మరి మాట్లాడటం ఎంతవరకు సమంజసం? రైట్, మీ దాంట్లో ఆవేశం ఉన్నది, మహిళల్ని మాట్లాడటం వందకి వంద శాతం తప్పే, వాళ్ళ మీద కేసులు బుక్ చేయాల్సిందే, ఎవ్వరు మాట్లాడినా వ్యక్తిగతాలు అవసరం లేదు. అది ఏ గొట్టంగా ఇవాళ సెల్ ఫోన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కడు జర్నలిస్టే. సోషల్ మీడియా పరంగా ప్రతి ఒక్కడు వాడి ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది, ఏం మాట్లాడాలనుకుంటుండు, ఏం చెప్పాలనుకుంటుండు, వీడియో తీస్తాడు, పోస్ట్ చేసి పడేస్తాడు, అంతే. వాడు జర్నలిస్టే కదా. మరి ఎవడు జర్నలిస్టు? ఉన్నది కదా, యాక్ట్స్ ఉన్నాయి, భావ స్వేచ్ఛా ప్రకటన హక్కులు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే నువ్వు వ్యక్తిగతంగా దూషించి ఇంట్లో మహిళల్ని ఇష్టానుసారంగా బూతులు తిట్టి మాట్లాడాల్సింది మాట్లాడకుండా అడ్డదుడ్డంగా మాట్లాడితే అప్పుడు ఆడు ఖచ్చితంగా తీసుకునేటటువంటి చర్యలకి బాధ్యత వాడు బాధ్యత వహించాల్సింది. అంతేగాని ఇవాళ యూట్యూబ్లు గొట్టాలన్నీ కలిసి పనిచేసి పర్ఫెక్ట్ గా ప్రజల్లోకి తీసుకెళ్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు. సార్ అది మర్చిపోయి ఇలా సారు దాకా వచ్చిన తర్వాతనే మరి ఇట్లా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. ఇంకేమన్నారు సారు?
నా భార్య నా బిడ్డలు తిడితే నాకు నొప్పి అవుతుంది, కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తా అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఒక్కనొక్కరిని బట్టలు పదిసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. రాజకీయాల ప్రజా జీవితంలో ఉన్న మేము విమర్శించండి, విశ్లేషించండి, మా గురించి మాట్లాడండి. ఆడబిడ్డల గురించి, ఇంట్లో ఉన్న ఆడోళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష? తెలంగాణ సమాజం ఇదేనా?
రజాకర్లకు, నిజాంలకు,
మరి ఇలా కవిత గురించి, కల్వకుంట్ల కవిత గురించి లిక్కర్ రాని, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలోనే లిక్కర్ రాని, లేకపోతే ఇక కవితకి సంబంధించి ఆమె ఒక ఎమ్మెల్సీ, సో ఆమె ఏం చేసిందా ఇంకోటి ఇంకోటి పక్కగా పెడితే, మరి అవన్నీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా ఒక టీం ఉంటుంది, ఏ ఏ దేనికైనా టీం ఉంటుంది, ఏ పార్టీకైనా సరే ఒక టీం ఉంటుంది. ఆ టీం సోషల్ మీడియాలో మరి ఏది పెడితే అది పెట్టినప్పుడు మరి ఎట్లా సమర్థిస్తాం? ఇవాళ వేరేటోళ్ళు మన గురించి పెట్టినప్పుడు ఎట్లా మనం విమర్శిస్తాం? సో ఏది కరెక్ట్ ఏది రాంగు? ఆయననేమో ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ప్రతి ఒక్కడు చిన్న పిల్లోడి నుంచి ముసలోడి దాకా ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడాలి, కేసీఆర్ చేసేదాన్ని మొత్తం బట్టలిప్పి చూపియాలి అని చెప్పి చూపించారు కదా, చెప్పిర్రు కదా. మరి ఆయాల ఇవాళ ఎందుకు మాట్లాడకూడదు అని చెప్తా ఉన్నారు? రైట్, మీరు కేటీఆర్కి సంబంధించినటువంటి ఛానల్ పేడ్ బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో ఆ పేడ్ బ్యాచ్ల మీద మీరు యుద్ధం చేయండి. ఆ పేడ్ బ్యాచ్ల మీద డైరెక్ట్ బీఆర్ఎస్ ఆఫీసులలోకి తీసుకుపోయి, లేకపోతే వాళ్ళ ఇళ్లలోకి తీసుకుపోయి కావాలని చెప్పి మైకులు పెట్టి మాట్లాడేటోళ్ళ మీద మీరు చర్యలు తీసుకోండి. ఎట్లా పడితే అట్లా మాట్లాడి తీసుకొచ్చి పోస్టులు చేసేటోళ్ళ మీద చేసుకోండి. సో కొంతమంది ఎవరెవరైతే ఇక సోషల్ మీడియాలో ఇట్లా యూట్యూబ్లలో మాట్లాడుతూ ఉన్నారో దయచేసి మీరు కూడా ఇగో ఎట్లా పడితే అట్లా మాట్లాడితే తీసుకొచ్చి దయచేసి వేయకండి. దానికి బీఫ్లు ఉంటాయి, ఇంకోటి ఉంటాయి, ఇంకోటి ఉంటాయి, అవి తెలుసుకోవాలి కదా. వ్యక్తిగతంగా మాట్లాడినే వేయడం కరెక్ట్ కాదు. విమర్శించండి బాజాప్తా. సార్ ఎందుకు రుణమాఫీ చేయలేదు, ఎందుకు రైతు భరోసా ఇయ్యలేదు, ఎట్లా చెప్పిండ్రు మీరు స్కూటీలు ఇస్తామని చెప్పి, ఎట్లా చెప్పిండ్రు మీరు తులం బంగారు ఇస్తామని చెప్పి. సో ఇవన్నీ క్వశ్చన్ చేయండి బాజాప్తా, గంతేగాని వ్యక్తిగతంగా విమర్శించడం కరెక్ట్ కాదు. కానీ మరి సారు కూడా చూడండి ఒకసారి ఇంకా.
భూస్వాములకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన స్ఫూర్తి ఓ రామ్జీ గోండు, కొమరం భీము, ఓ చాకలి ఐలమ్మ, ఈ ప్రాంతంలో దొడ్డి కొమరయ్య, ఓ సర్వ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఇది అధ్యక్ష.
అవును అవును
ఇది ఒక చైతన్యమైన ప్రాంతం.
అవును
ఈ చైతన్యమైన ప్రాంతంలో ఎదిరించి నిలబడ్డాడు మనగాడు. ఆధిపత్యాలకు వ్యతిరేకంగా నిలబడి కొట్లాడిన గడ్డ ఇది. ఈ సంస్కృతిని
సార్ ఇప్పుడు అంత గొప్ప గొప్ప వాళ్ళ పేరు చెప్పిండు కదా, తెలంగాణ గడ్డ మామూలు సంస్కృతి కాదు, అయ్యేం మాటలు మాట్లాడుతున్నాయని చెప్పి సారే చెప్పిండు కదా. అదే తెలంగాణ గడ్డ మీద మరి సారు కూడా ఏం మాట్లాడిండో అది కూడా చూద్దాం ఒకసారి.
ఎవరు జర్నలిస్ట్ అని
ఇప్పుడు తెలంగాణ గడ్డ మీద మాట్లాడింది మొత్తం చెప్పింది, అదే తెలంగాణ గడ్డ మీద కదా సార్ మాట్లాడింది ఇది.
నీ మనవడు ఉన్నాడు కదా, చిట్టినాయుడు గారు మోటుగాడు, వాడిని తీసుకొచ్చి నల్లమల్ల అడవులలో చెంచు పేటలలో పెడితే ఉంటాడా అని నేను అడుగుతున్నా. ఆయన తర్వాత ఆయన మనవడిని నిన్న తీసుకొస్తున్నా.
మళ్ళొక్కసారి
చిట్టినాయుడు రెడీ సినిమాలో చిట్టినాయుడు రెడీ సినిమాలో ఉంటాడు.
మళ్ళొక్కసారి
నీ మనవడు ఉన్నాడు కదా, చిట్టినాయుడు గారు మోటుగాడు, వాడిని తీసుకొచ్చి నల్లమల్ల అడవులలో చెంచు పేటలలో పెడితే ఉంటాడా?
మరి ఇప్పుడు కేటీఆర్కి ఏమనిపించాలి? మరి కేటీఆర్ కూడా ఆ రోజు అదే మాట్లాడిండు కదా, అన్ని ఇంటర్వ్యూల మీద అదే అసెంబ్లీలా నా కొడుకు పర్సనాలిటీని ఇన్సల్ట్ చేసి మాట్లాడుతూ ఉన్నారని చెప్పి మరి ఆయాల ఆయన బాధపడ్డాడు కదా, మరి ఇవాళ మీరు బాధపడుతున్నారు కదా. సో చెప్పండి మరి ఏంటిది డెఫినేషన్? అసలు పొలిటీషియన్ అంటే డెఫినేషన్ ఏంటో చెప్పండి. రాజకీయ నాయకుడికి డెఫినేషన్ ఏంది? ఏదైనా మాట్లాడొచ్చా రాజకీయ నాయకుడు? ఆయనేమో మీరు ఇట్లా మాట్లాడిండ్రు కేటీఆర్ కొడుకుని, ఇవాళ మీరు వచ్చి మళ్ళీ అవే మాట్లాడితే ఎట్లా? తెలంగాణ గడ్డ చాలా ప్రాముఖ్యమైనది, ప్రాచీనమైనది అని చెప్తుండు సార్. మరి ఆయాల కూడా సార్ తెలంగాణ గడ్డ మీద అదే మాట్లాడిండు కదా. ఆయాల కేటీఆర్ కొడుకు అయితే ఒకటైంది, మరి ఈరోజు మన ఇంట్లో అయితే ఒకటైందిరా. అంటే ఇక జర్నలిస్టులు ఏమో ఈ చూపెట్టొద్దు, జర్నలిస్టులు ఈ చూపెట్టొద్దు, కానీ రాజకీయ నాయకులు మాత్రానికి ఏది పడితే అది మాట్లాడొచ్చా? రాజకీయ నాయకుడికి అసలు ఆయనకు క్వాలిఫికేషన్ ఏంది? ఆయన ఏం మాట్లాడాలి, ఆయన ఏం మాట్లాడకూడదు, ఎవరెవరు క్రిమినల్స్ ఉన్నారు, ఎవరు నిజమైనటువంటి పొలిటీషియన్స్, ఆ లెక్క కూడా బయటికి తీయాలి. మరి అలా అలాంటప్పుడు ఆ లెక్క కూడా బయటికి తీయాలి. బయటికి తీసి ఎవరి మీద ఎన్ని క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఎవరు ఎన్ని బూతులు మాట్లాడిండ్రు, అప్పుడు ఎట్లా మాట్లాడిండ్రు, ఇప్పుడు ఎట్లా మాట్లాడిండ్రు, ఇదే ఛానల్స్ గురించి అధికారం లేనప్పుడు ఎట్లా మాట్లాడిండ్రు, అధికారం వచ్చిన తర్వాత ఎట్లా మాట్లాడిండ్రు, ఆ తర్వాత మహిళల మీద మన మంత్రులు మాట్లాడినప్పుడు మనం ఎట్లా రియాక్ట్ అయినాం, మన సోషల్ మీడియా ఆ మొత్తం కార్యకర్తలంతా మాట్లాడినప్పుడు మనం ఏం చేసినాం, అవతల వాడు సోషల్ మీడియా మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు రియాక్ట్ అవుతున్నాం. సో ఇదంతా కూడా తీసుకురావాలి సార్ అని అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ని. మీరు చేయండి, ఖచ్చితంగా చేయండి, చేయాలి. జర్నలిస్టులు మీరు ప్రక్షాళన చేయండి, ఛానల్ ప్రక్షాళన చేయండి, మంచిదే. ఇప్పుడు మీరు వచ్చిర్రు, మూమెంట్ మీదకి వచ్చిర్రు కదా, రైట్? క్లాసులు పెట్టుండ్రి, ఇంట్రెస్ట్ ఉన్నోడికి క్లాసులు పెట్టుండ్రి, లేకపోతే ఎవడెవనికి ఆ ఆర్ఎన్ఏ రిజిస్ట్రేషన్ నెంబర్లు ఉన్నాయో బయటికి తీయండి. అక్రిడేషన్ కార్డులు ఉన్న వాళ్ళు, అక్రిడేషన్ కార్డులు ఇరవై వేలకు ముప్పై వేలకు బయట అక్రిడేషన్ కార్డులు ఇస్తున్నారు. అక్రిడేషన్ కార్డు ఉంటే జర్నలిస్టేనా మరి? అక్రిడేషన్ కార్డు ఒక ఇరవై ముప్పై వేలు పెట్టి తీసుకొని ఏమైనా చేయొచ్చా బయటికి పోయి? సో అది కూడా చెప్పాలి సార్. మరి వీటన్నిటిని మీరు క్లియర్ చేయాలి, క్లియర్ చేయాలి. ఇగో కేటీఆర్ గురించి ఆ తర్వాత సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా, సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా సారు నోటి నుంచి మరి కొన్ని కొన్ని వచ్చినాయి పదాలు, అవి కూడా మనం చెప్పాం. సార్ అన్నదే మనం విందాం, ఎందుకంటే సార్ ఇప్పుడు చెప్పిండు కదా క్లారిటీగా ఎట్లా మాట్లాడతారు మనుషులేనా, ఇది ఒక తెలంగాణ గడ్డ అని చెప్పిండు కదా సారు. ఇగో చూడండి,
సన్నాసి రండా అలాగే ఎర్ర కాల్చి పిల్లల మీద వాతలు పెడతాం. మీరు ఒక్కసారి చెప్పండి, నీ ముట్టి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకల మొదలు పెడితే బిడ్డ.
స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఒకసారి పెడతా సార్, చూడండి. అసలు ఆ పదాలు మనం చెప్పాంగా
డ్రాయర్ కూడా ఉండదు పీకడ మొదలు పెడితే. ఈ సన్నాసి రండ అలాగే ఎర్ర కాల్చి తిరల మీద వాతలు పెడతాం. మీరు ఒక్కసారి చెప్పండి, నీ ముట్టి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడ మొదలు పెడితే బిడ్డ. నడి బజార్లో ఉరి తీయాలన్నా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలన్నా, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. లోకల్ నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊరుకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. అట్లాంటి లకుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. తన అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు. ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవడా, దద్దమ్మ
చూడండి. ప్రతి నెల జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July మన పార్టీ పెద్ద లీడరు ముఖ్యమంత్రి గారు వాళ్ళ కార్యకర్తలకి సోషల్ మీడియాలకి చెప్పాల్సినటువంటి సారే ప్రతి నెలకి ఇట్లా కొంత ఆవేశంగా మాట్లాడితే కింద నాయకులు కార్యకర్తలు ఆగుతారా? ఆగుతారండి. సారు మాట్లాడిన మాటలే మనం చెప్పేది, సారు మాట్లాడినే చూపిస్తున్నాం, ఏ వేరే ఎక్కడికి వెళ్ళో తెచ్చి చూపిస్తలేం.
దివానగా నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా నా కొడుకలారా రండి. అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల నీ అయ్యా. అరే సన్నాసుడా, కార్యకర్తలు వాళ్ళ పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడతారని చెప్పి కూరల బొక్కల పండబెట్టి తొక్కుతాం.
మొత్తం ఇందులో తొక్కుతాం, పండబెట్టి తొక్కుతాం, పేగులు తీసి మెల్లేసుకుంటాం, లాగు లోపల తీసి తంతాం, ఈ తప్ప ఏమైనా ఉన్నాయా చెప్పండి ఒకసారి. అంటే సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడినటువంటి మాటలే, అంతకంటే ముందు కాదు. అంతకు ముందు అట్లే మాట్లాడి, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అట్లే మాట్లాడి, సార్ ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి చూపిస్తే ఈ రోజు అంటే మనకు అనుకూలంగా మాట్లాడితే జర్నలిస్టు, మనకు అనుకూలంగా మాట్లాడకపోతే క్రిమినలా? సో ఏదో చెప్పాలి, మీరే చెప్పాలి. ముఖ్యమంత్రి గారు దయచేసి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మనకి ఫేవర్గా మనకి ఎప్పుడు మనకి ఎట్లుంటే అట్లా అనుకూలంగా ఉండి మాట్లాడేటోడు అసలు జర్నలిస్ట్ కాదు కదా, అది భజన చేసుడు అవుతుంది. ఆయన మీరు జర్నలిస్ట్ అంటున్నారు కానీ అది భజన అవుతుంది. ఇదే ఆకాశం టీవీ మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు క్వశ్చన్ చేసినాం, ప్రతి విషయం మీద మనం క్వశ్చన్ చేసినాం. ఇగో సర్కార్ వింత పోగడ పోతా ఉన్నది, కేసీఆర్ గారు కొంతమంది కలుస్తలేడు, కొంతమంది ఎమ్మెల్యేలు దందాలు చేస్తున్నారు, వాళ్ళని మార్చాలని కూడా చెప్పినాం. ఇవాళ మీరు అప్పుడు ఒకలాగా ఉన్నారు, మీరు ఇవాళ ఒకలాగా ఉన్నారు. సో బీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయినా సరే ఇంట్లో వాళ్ళని మహిళల్ని రోడ్డు మీదకేసి వాళ్ళతో వాళ్ళని అనేకమైనటువంటి మాటలు అనిపించడం, తర్వాత కొంతమంది కావాలని చెప్పి అత్యు అత్యుత్సాహంతో పోయి ఒకటే మేము భజన వాడతాం, గయన్ని కుదరవు, గయన్ని కుదరవు. నువ్వు ఒకసారి మాట్లాడాలని చెప్పి ప్లాట్ఫామ్ ఎంచుకున్న తర్వాత, ఒకసారి మాట్లాడాలని చెప్పి నువ్వు డిసైడ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత చెప్తా ఉన్నాం, కొందరు జర్నలిస్టులకి. బాజాప్తా న్యూట్రల్గా వెళ్ళండి, మాట్లాడండి, క్వశ్చన్ చేయండి, పద్ధతిగా ఉండాలి. మహిళలు అంటే ఏమవుతుంది? ఇవాళ నువ్వు ఖచ్చితంగా మహిళలు అంటే కింద కామెంట్లు మొత్తం నీ ఇంట్లో ఉన్నటువంటి నీ తల్లి గురించో, నీ అక్క గురించో, నీ చెల్లె గురించో, నీ భార్య గురించో కింద కామెంట్లు వస్తాయి ఖచ్చితంగా. క్వశ్చన్ చేసేది పర్ఫెక్ట్గా ఉండాలి, ప్రజలకి నచ్చే విధంగా ఉండాలి. ఇలా పరిపాలించేటటువంటి పాలకులు కూడా నచ్చేటటువంటి విధంగా, ఏ బరే బరే వాడు బరాబరు మాట్లాడుతున్నాడు, మనం ఇస్తామని చెప్పినాం కదా, సో దాని మీద క్వశ్చన్ చేస్తున్నాడు అని చెప్పేసి అట్లా ఉండాలి. సో ఇగో ఇది రేవంత్ రెడ్డి గారు. మరి సారు ఖచ్చితంగా మీరు ఇక్కడ ఏ స్టెప్ అయితే తీసుకున్నారో, అసెంబ్లీలో ఏవైతే మీరు మాట్లాడినరో పర్ఫెక్ట్గా మాట్లాడిండ్రు, పర్ఫెక్ట్గా మాట్లాడిండ్రు. డెఫినేషన్ కూడా మీరే చెప్పండి. మీకు భజన చేసినప్పుడు ఒకలాగా, మీకు భజన చేయనప్పుడు ఒకలాగా. సో వాళ్ళ నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళని విమర్శించేటప్పుడు ఏ స్థాయి మనోళ్ళు మాట్లాడుతున్నారు, మనమేం మాట్లాడుతున్నాం, ఇవన్నీ కూడా దయచేసి మీరు పరిగణలోకి తీసుకోవాలి. పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఇప్పుడు కొంత గాడిలో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టే చేస్తుండొచ్చు, కానీ ఇవే గొట్టాలు, ఇవే గొట్టాలు మీకు కుర్చీ రావడానికైనా ఈ గొట్టాలే పనిచేసినాయి, ఈ యూట్యూబ్లే పనిచేసినాయి. ఆ తర్వాత కుర్చీ మీది పోవాలన్నా కూడా ఈ గొట్టాలు, ఈ యూట్యూబ్లే. ఇలా గొట్టాలని చెప్పేసి అంటున్నారు కదా యూట్యూబ్లని, ఇలా గొట్టాలు గొట్టంగాళ్ళు అని చెప్పేసి అంటున్నారు కాబట్టి బాజాప్తా నిజాలు చెప్తున్నారు. ఇక పెయిడ్ బ్యాచ్ ఏదైతే ఉందో ఇష్టం వచ్చినట్టు ఎవరైతే మాట్లాడిపిస్తా ఉన్నారో రైట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. కాకపోతే లాస్ట్కి ఫైనల్గా మేము ఏం చెప్పదలుచుకున్నామనంటే, మీరు గతంలో ఏం మాట్లాడిండ్రు మరి వాటికి క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు మరి ఆయన నేను మాట్లాడినా, కేటీఆర్ కొడుకుని మాట్లాడినా, తర్వాత కవితని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, డ్రామారావు అని చెప్పి కేటీఆర్ని మాట్లాడినా, తర్వాత సంతోష్ రావుని హ్యాపీ రావు అని చెప్పి మాట్లాడినా వాళ్ళ అల్లుణ్ణి, తర్వాత హరీష్ రావుని ఇంకోటి ఇంకోటి మాట్లాడినాం. మరి అట్లా మాట్లాడకూడదు కదా. ఇంకా కేసీఆర్ని అయితే ఘోరంగా వాడు స్ట్రెచర్ మీద ఉంటాడు, తర్వాత ముసలోడు, తర్వాత మార్చుడికి పంపిస్తాం, ఆ కర్ర లేకపోతే నలవలేడు, రోజుకి వేసుకుంటుంటాడు ఇంట్లో. ఇవన్నీ మరి అవన్నీ వ్యక్తిగతం కాదా? దేనికోసం వ్యక్తిగతం? వ్యక్తిగతం మాట్లాడొద్దు అని చెప్పి మేము కూడా అంటా ఉన్నాం. దయచేసి మీరు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మొత్తం ఒకసారి అసలు ఏం జరిగింది, ఎంత మనం ఏం మాట్లాడినాం, ఇప్పుడు ఏం చెప్తున్నాం, వీటన్నిటిని మార్చుకొని రైట్ మీరు ఎవరెవరైతే అల్లరి చిల్లరగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారో, ఏది పడితే అది ప్లే చేస్తా ఉన్నారో వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకోండి. మళ్ళొకసారి కూడా చెప్తా ఉన్నాం, ఛానల్ రన్ చేసేటోళ్ళు దయచేసి ఇక మీరు ఏం ప్లే చేయాలి, ఏం ప్లే చేయకూడదు, సో మనం ఎట్లా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన కూడా చేసుకోవాలి. మళ్ళొకసారి ఫైనల్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రక్షాళన చేస్తా ఉంటున్నారు. సో ప్రక్షాళన చేసే ముందు ఎట్లా ప్రక్షాళన చేయాలి, ఎట్లా ముందుకు పోవాలి, మనం ఏం మాట్లాడినాం, ఇప్పుడేం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి రాజకీయ నాయకులంతా కూడా విశ్లేషణ చేసుకొని ఒక మంచి రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.